సభకు నమస్కారం. ఈరోజు రంగంపేట మండలం రంగంపేట గ్రామంలో ఉమారామలింగేశ్వర స్వామి, బాలకుమార స్వామి ఆలయాల అభివృద్ధి కోసం, పునర్నిర్మాణం కోసం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రస్తుత ఆలయ పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు ఉండవల్లి జానకిరామ సుబ్బారావు అలియాస్ రాంబాబు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారికి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారికి, మండల జనసేన అధ్యక్షులు సత్యబాబు గారికి, మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సాయిరామ్ గారికి, వేదిక పైన ఉన్న గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా దేవస్థానం ఈఓ గారికి, వివిధ శాఖల అధికారులకు, వేదిక పైన ఉన్న మండల కూటమి పెద్దలకు, వేదిక ముందున్న రంగంపేట గ్రామ ప్రజానీకానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి ఇది ఏ విధమైన సంకల్ప బలమో కానీ రంగంపేట గ్రామస్తుల నుంచి ఒక అత్యద్భుతమైన రెస్పాన్స్, స్పందన అనేది ఊహించని విధంగా గ్రామస్తులందరూ పెద్ద ఎత్తున స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ఈ ఆలయ నిర్మాణ కమిటీకి, అదేవిధంగా గ్రామ పెద్దలకి అందరికీ పేరు పేరున నేను ముఖ్యంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి మన యువత అధ్యక్షులు రాంబాబు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ జయహో బీసీ కార్యక్రమం జరిగినప్పుడు గ్రామ పెద్దలు కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానిలో ఒక భాగం మరి శివాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని కోరాం. ప్రస్తుత ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఏ విధమైన స్పందన లేదు. తప్పనిసరిగా మనం ఇది నిర్మాణం చెయ్యాలి, మనం అధికారంలోకి వస్తే అని ఆ రోజు గ్రామస్తులు కోరడం జరిగింది. మిగిలిన రోడ్ల విషయాలు కానీ, శాఖలనాడు విషయం కానీ, ఈ విషయాలన్నీ నాకు దృష్టిలో ఉన్నవే. ఈ శివాలయం విషయం మాత్రం వారు ఆ రోజు నా దృష్టికి తేవడం, ఆ రోజు జైహో బీసీ కార్యక్రమంలో ఒక స్పష్టమైన హామీ, తప్పనిసరిగా శివాలయాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగానే మొట్టమొదటిగా నేను శాసనసభ్యుడిగా ఎన్నికయ్యా, ఇంకా ప్రమాణ స్వీకారం కాలేదు.
నేను విజయవాడలో ఉన్న సందర్భంలో ఏదైతే ఎండోమెంట్ కమిషనర్గా ఉన్న మన గతంలో ఇక్కడ ఆర్డీఓగా చేశారు సత్యనారాయణ గారిని, వారు ప్రస్తుతం ఎండోమెంట్ కమిషనర్గా ఉండడం, వారితో నేను సమావేశం కావడం, ఆ సమావేశం సందర్భంగా అనేక ఆలయాలు మా నియోజకవర్గంలో ఉన్నాయి, అవన్నీ పునర్నిర్మాణం చెయ్యాలని అంటే తప్పనిసరిగా చేద్దాం, మీరు తగిన ప్రతిపాదనలు పంపించండి, చేస్తామని వారు హామీ ఇవ్వడం, అదేవిధంగా తర్వాత ప్రభుత్వం ఏర్పడడం, క్యాబినెట్ ఏర్పడడం, క్యాబినెట్లో ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగా రావడం జరిగింది. వారు వచ్చిన వెంటనే కూడా వారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఏ ఏ దేవాలయాలు ఇక్కడ ఉన్నాయనుకుంటే ముఖ్యంగా రామవరంలో మాది శివాలయం, అదేవిధంగా రంగంపేట హామీ ఇచ్చామనేది, మూడవది పైన వీరభద్రస్వామి ఆ దేవాలయం. అక్కడ గతంలో 2014-19 మధ్య నేను శాసనసభ్యుడిగా ఉండగా ఆ రోజు దాన్ని మంజూరు చేయడం జరిగింది. 40 లక్షల రూపాయలు మంజూరు అయితే 13 లక్షలు కంట్రిబ్యూషన్ కట్టాల్సి వచ్చింది. మా అమ్మగారికి ఆ దేవాలయం సెంటిమెంట్ నుండి ఆవిడ మన కుటుంబం 5 లక్షలు ఇద్దామని వారు చెప్పడం, ఆ రోజు నేను 5 లక్షలు ఇస్తాను, మీ గ్రామం నుంచి 8 లక్షలు పోగు చేయండి అంటే ఆ రోజు పూర్తి కాలేదు. దాంతో ఆ గ్రాంట్ కూడా ల్యాప్స్ అయిపోయింది. ఈ లోపల గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలు ఉంది. అది మన ఏ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం ఏ విధంగా ఉందో అదే విధంగా నా బాగా శిథిలావస్థకు వస్తున్న పరిస్థితి ఉంది. అందువల్ల దాన్ని అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని సంకల్పించి, మరి ఏదైతే మా తండ్రి గారు ద్వితీయ వర్ధంతికి రామనారాయణ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ 7 దేవాలయాలు ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయనేది నేను సేకరించి ఇవన్నిటికీ సంబంధించి వారికి ఆ రోజు రాత్రి వారు రాగానే ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించి వెంటనే ఆర్జేసీ గారికి రేపు మధ్యాహ్నం మూలారెడ్డి గారి కార్యక్రమం అయ్యి మరలా నేను గెస్ట్ హౌస్కి వచ్చేటప్పటికి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు, ఎస్టిమేట్లు, ఆ ఆలయాలకు ఉన్న ఆదాయాలు ఏ విధంగా దీనికి ముందుకు వెళతాం అనే దాన్ని ఒక స్పష్టమైన అవగాహనతో అందరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఇక్కడ ఉండాలని వారు ఆదేశాలు జారీ చేయడం. అదేవిధంగా మరుసటి రోజు మధ్యాహ్నం 3 గంటల కల్లా దేవాదాయ శాఖ అధికారులు అందరూ అక్కడికి రావడం, ఒక్కొక్క ఆలయాన్ని ఆయన క్షుణ్ణంగా మరి వారిని రివ్యూ చేయడం కూడా జరిగింది. రివ్యూ చేసిన తర్వాత వారు ఒకటే చెప్పారు, ఒకేసారి ఇన్ని ఆలయాలకి మీరు కంట్రిబ్యూషన్ తీసుకోవడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది అనుకుంటే ఒక్కొక్కటిగా మంజూరు చేస్తా, లేదు మీ నియోజకవర్గంలో ప్రజానీకం అందరూ ముందుకు వస్తే ఒకేసారి ఇచ్చేస్తా, ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు అన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా అంత అత్యద్భుతంగా స్పందించారు. మరి ముఖ్యంగా మొదటగా మాకు రామవరం అనుకున్నప్పుడు 52 లక్షలు అక్కడ కంట్రిబ్యూషన్ కట్టాల్సి వచ్చింది. అదనంగా కొన్ని ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడానికి కూడా కొంత అవసరం వస్తుందంటే అక్కడ దాదాపు 75 లక్షల వరకు ముందుకు రావడం జరిగింది. అద్భుతం. మరి 10 రోజుల వ్యవధిలో 1,30,00,000 రూపాయలు ఇక్కడ రావడం అంటే చిన్న విషయం కాదు. గ్రామస్తులు ఎంత బలంగా ఇక్కడ శివాలయం నిర్మాణం జరగాలని కోరుకుంటా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అదేవిధంగా 14, 19 మధ్యలో 8 లక్షలు కట్టడానికి వెనుకం చేసిన పైన గ్రామం ఇవాళ దాదాపు 50 లక్షలు కలెక్ట్ చేస్తున్నారు. అక్కడ కోటి రూపాయలు ఆలయానికి నిర్మాణం అవుతుంది. 33 లక్షలు వాళ్ళు విరాళం కట్టాలి. నేను గతంలో అంటే పైన గ్రామం చాలా చిన్న గ్రామం, అందరూ పెద్దగా రైతాంగం కూడా లేని గ్రామం కాబట్టి ఆ గ్రామంలో ఎక్కువ భూములు గొల్లల మామిడాడ గ్రామస్తులకు ఉన్నాయి. అందుకోసం రైతులందరి వివరాలు సేకరించి గొల్లల మామిడాడలో నేను ఒక సమావేశం పెట్టి మీరందరూ సహకరించండి అని కోరితే ఈ లోపుగా పైనలో ఉన్న రాజుల కుటుంబం హైదరాబాద్లో ఉంటున్నారు. వారు 33 లక్షలు కంట్రిబ్యూషన్ కట్టాలి కాబట్టి 17.5 లక్షలు మా కుటుంబం కడుతుందని వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ లోపుగా గొల్లల మామిడాడ నుంచి ఉన్న రైతులందరూ కలిసి వారు దాదాపుగా 30 లక్షల రూపాయలు వాళ్ళు సేకరించడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా అక్కడ 33 లక్షలు కట్టాల్సి వస్తే 50 లక్షల వరకు ఇప్పటికే వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలులో లక్ష్మీ గణపతి ఆలయానికి ఎకరా 50 సెంట్లు భూమి సేకరించిస్తే పూర్తిగా దేవస్థానం నిధులతో దాన్ని నిర్మాణం చేయడానికి నిర్ణయం చేశారు. అంటే దాదాపుగా 2 కోట్ల రూపాయలు అక్కడ భూమి సేకరణ కోసం వస్తే అక్కడ అన్ని పార్టీల నాయకులు, చివరికి జంగా సుబ్బారెడ్డి గారి అబ్బాయి కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా భూమి సేకరించి మేము ఇస్తామని వాళ్ళు స్పష్టమైన హామీ ఇచ్చి 2 రోజుల క్రితం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ పేరు కూడా పెట్టుకుని దాన్ని రిజిస్ట్రేషన్ చేసి భూమి సేకరణకు ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైతే మనం అనుకున్నామో 7 దేవాలయాలకు సంబంధించి ప్రజల నుంచి అత్యద్భుతమైన స్పందన వచ్చింది. ఇది నిజంగా పరమేశ్వరుడు చాలా అనుకూలంగా ఉండి గ్రామస్తుల దగ్గర నుంచి ఇంత స్పందన రావడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ముఖ్యంగా రంగంపేట అనేది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. మరి పెద్దలందరూ, మరి గిరిబాబు గారి కుటుంబం 10 లక్షల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా బుజ్జిబాబు గారు 5 లక్షలు ఇవ్వడం, మరి పెద్దలు మాణిక్యం గారు వారి కుటుంబం మరి ఈ ఆలయాన్ని నిర్మాణంలో ప్రధాన భాగస్వాములు వారని చెప్తా ఉన్నారు. ఆ రోజుని వారి చరిత్ర అంతా కూడా చెప్పడం జరిగింది. అటువంటి కుటుంబం నుంచి మరి వాళ్ళ దీనికి విరాళం ఇవ్వడం, గ్రామస్తులందరూ స్పందించి విరాళం ఇవ్వడం అనేది ఒక చిన్న విషయం కాదు. ఇవాళ గ్రామస్తులందరూ ఐక్యంగా ఉండి ఈ విధంగా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మరొక మారు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఇవాళ ఈ నిర్మాణం పూర్తి చేస్తాం. ఇదే ఐకమత్యత రేపు నిర్వహణలో కూడా మీరందరూ చూపించాల్సిన అవసరం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు దాదాపుగా దీనికి ఒక 18 ఎకరాలు పొలం ఉంది. 2 లక్షల రూపాయల ఆదాయం మాత్రమే వస్తూ ఉంది. ఆదాయాన్ని పెంపొందింపజేయడంలో కూడా మీ గ్రామస్తులందరూ ఇదే ఐకమత్యత చూపించి ఆలయానికి ఆదాయం పెంచడం, అదేవిధంగా ఆలయ నిర్వహణ అత్యద్భుతంగా జరగాలి. ఎందుకంటే మన గోదావరి తీరంలో ఉన్న ఆలయాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇటు రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన దగ్గర నుంచి ఇదంతా ఒక రాజమహేంద్రవరం అంటే సాంస్కృతిక రాజధానిగా పేరు పొందిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆలయాల నిర్మాణం అంటే ఆధ్యాత్మికతని కాదు, సాంస్కృతిక వైభవాన్ని మనం ఇవాళ మళ్ళా పునర్నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. మన సంస్కృతి తెలియాలి ప్రజలకి, భావితరాలకి మన పూర్వపు సంస్కృతిని తిరిగి మనం అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆధ్యాత్మికత అంటే అదేదో పూజలు కాదు, మన జీవన విధానం, మానవుడు ఏ విధంగా జీవించాలి అనే దానిపైన మనకు అనేక గ్రంథాలు రాశారు. వేదాలు స్పష్టంగా చెప్పినాయి, ఉపనిషత్తులు స్పష్టంగా చెప్పినాయి. అవన్నిటినీ ఆచరణలోకి తీసుకురావడానికి ఆలయాలు ఒక ఆధారం. ఆలయాల ద్వారా మనకి ఈ విధంగా మనిషి జీవించాలి, జీవన విధానం ఈ విధంగా ఉండాలనేది మనకు చూపించారు పూర్వీకులు. ఆ సంస్కృతిని తిరిగి మరలా మనం భావితరాలకు అందించాలి అంటే ఆలయాల పునర్నిర్మాణం చేసుకుని అత్యంత సుందరంగా ప్రశాంతమైన వాతావరణంలో తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందుకొచ్చిన దాతలందరూ అభినందనీయులు. ఈ విధంగా ఇదే ఐకమత్యం చాటి మిగిలిన కార్యక్రమాల్లో కూడా ఐకమత్యంతో మరి రాజకీయాలు అనేది ఎన్నికల వరకు మాత్రమే పరిమితం చేసి ఎన్నికలు అయిన తర్వాత గ్రామ అభివృద్ధిలో, నియోజకవర్గ అభివృద్ధిలో లేదా రాష్ట్ర అభివృద్ధిలో రాజకీయాలకు అతీతంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ గ్రామాల్లో చాలా ఐక్యత వచ్చింది, కానీ రాష్ట్రంలో లేదు. చివరికి వరదల పరిస్థితుల్లో కూడా రాజకీయం చూపించే ఒక దుర్మార్గమైన ప్రతిపక్ష నాయకులు ఉన్న రాష్ట్రం ఉంది. ఆ విధంగా కాకుండా ఇవాళ గ్రామాల్లో ప్రతిపక్ష పార్టీ కూడా ఈ ఆలయాల అభివృద్ధి కోసం కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ ముందుకొచ్చి ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ గ్రామస్తుల యొక్క ఐక్యత గురించి ఎంత చెప్పినా దానికి మాటలకు అందని ఐక్యత చూపించిన మీ అందరికీ మరొక మారు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తెలియజేశారు ఆలయం గురించి.
ముఖ్యంగా ఆలయం తూర్పు వైపున ఉన్నటువంటి 4 స్థలాలకి వేరే చోట కేటాయించడానికి అనుమతి అన్నారు. అది ఆల్రెడీ నేను కమిషనర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఆలయానికి సంబంధించిన ఎండోమెంట్స్ అధికారులు వస్తారు, వాటిని పరిశీలన చేసి ఆలయానికి సంబంధించి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆలయం పడమర మరియు ఉత్తర వైపున ఉన్న మురుగు కాలువలు డ్రైన్ నిర్మాణం అండర్ గ్రౌండ్ రూపంలో ఇప్పుడు ఎలాగో మనకి డ్రైనేజ్కి సంబంధించి ఎన్ఆర్జీఎస్ నుంచి నిధులు తీసుకుంటా ఉన్నాం. దానిలో ఇది పెట్టుకుని ఆలయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ పునర్నిర్మాణం చేసుకుందాం. అదేవిధంగా శివాలయం వెనుకున్న ట్రాన్స్ఫార్మరు వేరే ఇబ్బంది, అది పెద్ద సమస్య కాదు, తప్పనిసరిగా చేస్తాను. అదేవిధంగా దక్షిణ వైపున ఉన్న రోడ్డు ఫేసింగ్కి కింద షాపింగ్ మాల్స్, పైన పంతులు గారి నివాసానికి అనుమతి, అది కూడా తప్పనిసరిగా ఎండోమెంట్ అధికారులతో మాట్లాడి దాన్ని మీకు ఏ విధంగా గ్రామస్తులకి ఏ విధంగా ఆలయం నిర్మాణం కావాలని మీరు అనుకుంటా ఉన్నారో అదే రీతిని చేయడం జరుగుతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు అనేది మరొక మారు స్పష్టం చేసుకుంటా ఉన్నా. గుడి నిర్మాణానికి సంబంధించి ఏదైతే స్థపతి వాళ్ళు ఆ వాస్తు వాటికి అనుగుణంగా చేస్తారు. మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. మీ అందరి అభిప్రాయాలకు అనుగుణంగా గుడి నిర్మాణం జరుగుతుందనేది మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అరవ సూర్యనారాయణ గారు 51,116 రూపాయలు విరాళంగా అందించడం జరుగుతుంది. అలాగే.
జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు 2 లక్షల అడుసుమిల్లి రాంబాబు గారు 1,01,116, అలాగే అడుసుమిల్లి చెన్నారావు గారు 1,01,116 విరాళంగా ఇచ్చున్నారు, నిమిత్తం ఇచ్చి ఉన్నారు. ఎలాగాని ఆలోచించుకునే టైంలో ఫస్ట్ పేమెంట్ 10 లక్షల రూపాయల చెక్ని గిరిబాబు గారు 10,000 రూపాయలు చెక్ని అందజేయడం జరిగింది. 232 రూపాయల చెక్ని అందజేయడం జరుగుతుంది. అలాగే.